Praise the lord. ప్రభు నామానికి మహిమ కలుగును గాక. మీ అందరికి కూడా నా శుభములు. ఆదికాండం పదిహేడో అధ్యాయం పదిహేనో వచనం. మరియు దేవుడు, నీ భార్య అయిన శారాయి పేరు శారాయి అనవద్దు, ఎలయనగా ఆమె పేరు శారా. నేను ఆమెను ఆశీర్వదించి ఆమె వలన నీకు కుమారుణ్ణి కలుగజేసెదను. నేను ఆమెను ఆశీర్వదించెదను, ఆమె జనములకు తల్లి అయి యుండును. జనములు రాజులు ఆమె వలన కలుగుదురని అబ్రహాముతో చెప్పెను. మరి శారాకి గర్భఫలం లేనప్పుడు దేవుడి యొక్క వాగ్దానం చేస్తున్నాడు. ఏమనంటే, జనములకు తల్లిగా చేస్తాను, నీ గర్భంలో నుంచి అనేక మంది రాజులు వస్తారు అని చెప్పేసి. అటువంటి సమయంలో మరి శారా యొక్క వయసు కూడా చూసినట్లయితే తొంభై సంవత్సరాలు. ఆది కాండం పద్దెనిమిదవ అధ్యాయం పదకొండవ వచనం. అబ్రహామును శారాయిను బహుకాలం గడిచిన వృద్ధులయుండిరి, స్త్రీ ధర్మము శారాకి నిలిచిపోయెను. అంటే దేవుడు వాగ్దానం ఇచ్చినప్పుడు శారా యొక్క పొజిషన్ ఎలా ఉందంటే, తను ప్రెగ్నెంట్ అయ్యే అవకాశం లేదన్నమాట. అంటే ఒక స్త్రీకి స్త్రీ ధర్మము నిలిచిపోయినప్పుడు కానీ, అనగా ఆ ఋతుచక్రం ఆగిపోయినప్పుడు ఆ స్త్రీకి ప్రెగ్నెంట్ అయ్యే అవకాశం ఉండదన్నమాట. మరి శారా యొక్క పొజిషన్ కూడా అలాగే ఉంది. తనకి ఆ ఋతుచక్రం అనేది ఆగిపోయిందన్నమాట. ఆ స్త్రీ ధర్మం అనేది ఆగిపోయింది. మరి అటువంటి సందర్భంలో తను ప్రెగ్నెంట్ అయ్యే అవకాశం లేదు. ఆ సమయంలో దేవుడు అన్నాడు, నీకు నేను సంతానం ఇస్తాను, అంతేకాదు నీ గర్భంలో నుంచి అనేక మంది రాజులు కూడా వస్తారు అని చెప్పేసి దేవుడు వాగ్దానం చేశాడు. దేవుడు వాగ్దానం ఇచ్చాడు. కానీ ఆ వాగ్దానం నమ్మడానికి వీళ్ళు ఉండాల్సినటువంటి ఆ యొక్క స్థితి అనేది శారాలో లేదన్నమాట. దేవుడిచ్చినటువంటి వాగ్దానాన్ని వెంటనే వీళ్ళు రిసీవ్ చేసుకోలేకపోయినప్పటికీ తర్వాత వీళ్ళు మరి మంచిగా ఆ యొక్క వాగ్దానాన్ని నమ్ముతారన్నమాట. అంటే వీళ్ళ యొక్క దేహం బట్టి చూస్తేనేమో ఆ వాగ్దానం నెరవేర్పు జరగడం అనేది చాలా కష్టం. కానీ ఇచ్చింది దేవుడు కాబట్టి ఆయన ఖచ్చితంగా చేస్తాడు అనేటువంటి ఒక నమ్మిక మాత్రం వీళ్ళలో ఉన్నది. అంటే శారా ఏమనుకుంటుందంటే, నేను వృద్ధురాలను కదా, ఈ సమయంలో నేను ప్రసవించగలుగుతానా అని తనలో తను ఆలోచించుకుంటూ ఉంటుంది. అప్పుడు ఆ సమయంలో దేవుడు అంటారన్నమాట, యెహోవాకు అసాధ్యమైనది ఏదియూ లేదు. ఆదికాండం పద్దెనిమిదో అధ్యాయం పద్నాలుగో వచనం. యెహోవాకు అసాధ్యమైనది ఏదైనానున్నదా? మీదటికి ఈ కాలమున నిర్ణయ కాలమందు నీ యొద్దకు తిరిగి వచ్చెదను, అప్పుడు శారాకి కుమారుడు కలుగుననెను. అంటే దేవుడు వాగ్దానం ఇచ్చినప్పుడు శారా ఏమనుకుంటుందంటే, ఇది అసలు సాధ్యమైద్దా, ఇది జరిగిద్దా అని అనుకుంది ఫస్ట్.
అయితే దేవుడు ఏమన్నాడంటే, యెహోవాకు అసాధ్యమైంది ఏదీ లేదు. యెహోవానైన నాకు ఏమైనా అసాధ్యమా? నాకు ఏది అసాధ్యము కాదు కదా, నేను ఏదైనా చేయగలను. నేను సర్వశక్తి కలిగిన దేవుణ్ణి, నాకు అసాధ్యమైంది ఏదీ లేదు, నాకు సమస్తము సాధ్యమే. నీకు వాగ్దానం ఇస్తున్న దేవుణ్ణి నేను సృష్టికర్తను కాబట్టి, నాకు సర్వాధికారం ఉన్నది కాబట్టి నేను సమస్తము చేయగలను అని దేవుడు శారాతో మాట్లాడుతున్నారు. ఆదికాండం ఇరవై ఒకటి రెండు. ఎట్లనగా దేవుడు అబ్రహాముతో చెప్పిన నిర్ణయకాలంలో శారా గర్భవతి అతని ముసలితనమందు అతనికి కుమారుని కనెను. అప్పుడు అబ్రహాము తనకు పుట్టినవాడును తనకు శారా కనినవాడునైన తన కుమారునికి ఇస్సాకు అని పేరు పెట్టెను. అబ్రహాంకి శారాకి దేవుడు ఏ వాగ్దానం అయితే ఇచ్చాడో ఆ వాగ్దానాన్ని నెరవేర్చాడన్నమాట. ఆయన చెప్పాడు, ఖచ్చితంగా నీకు ఒక కుమారుణ్ణి ఇస్తానని చెప్పేసి వాగ్దానం చేశాడు అబ్రహాముకు. అలాగే శారా ద్వారా ఒక కుమారుడు కలగడం జరిగింది. అతనికి ఇస్సాకు అనే పేరు పెట్టడం జరిగిందన్నమాట. అంటే దేవుడు అబ్రహాముతో ఏమైతే వాగ్దానం చేశాడో ఆ వాగ్దానాన్ని దేవుడు నెరవేర్చాడన్నమాట. దేవుడు వాగ్దానం చేసి మరిచిపోయే దేవుడు కాదు, కానీ ఆయన వాగ్దానాలు నెరవేర్చే దేవుడు. ఆయన ఏదైనా మాట ఇస్తే ఖచ్చితంగా ఆయన నెరవేరుస్తాడన్నమాట. అంటే పరిస్థితులు ఎలా అయినా ఉండొచ్చు, స్థితిగతులు ఎలా అయినా ఉండొచ్చు, కానీ ఆయన ఒక మాట ఇస్తే గనక ఖచ్చితంగా వాటిని నెరవేరుస్తాడు. ఆయన నెరవేర్చే దేవుడు. మాట ఇచ్చి మరిచిపోయే దేవుడు కాదు, కానీ ఆ మాటను నెరవేర్చే దేవుడు. మనుషులుగా మనకు అసాధ్యం కావచ్చేమో కానీ మన దేవునికి సమస్తము సాధ్యమండి. ఆయన ఏదైనా చేయగలడు. ఆయన ఏదైనా చేయగలిగిన అధికారం కలిగిన దేవుడు, సర్వాధికారం కలిగిన దేవుడు అన్నమాట. ఆయన సమస్తము ఏదైనా చేయగలిగిన దేవుడు. సమస్తము చేయగలిగిన దేవుని మనం కలిగి ఉన్నాము. సమస్తము నెరవేర్చగలిగిన దేవుని మనం కలిగి ఉన్నాము. సమస్తము చేయుటకు అధికారం కలిగిన దేవుని మనం కలిగి ఉన్నాము. మన దేవుడు సర్వాధికారి, మన దేవుడు సర్వశక్తిమంతుడు, మన దేవుడు బాహుబలము కలిగిన వాడు, మన దేవుడు శూరకార్యములు చేయువాడు. వాగ్దానానికి వ్యతిరేకంగా ఏదున్నా సరే దానిని అణిచివేయగలడండి. వాగ్దానానికి వ్యతిరేకంగా ఉన్న మనుషులైనా కావచ్చు, పరిస్థితులైనా కావచ్చు, దానిని అనగద్రొక్కగలడు. అంటే వాగ్దానాన్ని నెరవేర్చగలడు. అటువంటి దేవుణ్ణి మనం కలిగి ఉన్నాం. కొన్నిసార్లు మనకు వచ్చేటువంటి పరిస్థితులు వ్యతిరేకంగా ఉంటాయి. అయితే వాటన్నిటిని కూడా అనగద్రొక్కి వాగ్దానాన్ని నెరవేరుస్తాడు దేవుడు. ఆయన ఒకసారి ఒక మాట ఇస్తే గనక, ఆయన వాగ్దానం చేస్తే గనక ఎటువంటి వ్యతిరేకమైన పరిస్థితులైనా కావచ్చు, ఎటువంటి వ్యతిరేకమైన మనుషులు కావచ్చు, అది ఎటువంటిదైనా సరేనండి, దేవుడు గనక ఒక్కసారి వాగ్దానం చేస్తే గనక ఆయన ఖచ్చితంగా నెరవేరుస్తాడు. ఆయన నెరవేర్చే దేవుడు, మాట ఇచ్చి మాట తప్పే దేవుడు కాదు. మన దేవుడు సర్వశక్తి కలిగిన దేవుడు, మాట నెరవేర్చే దేవుడు, వాగ్దానం నెరవేర్చే దేవుడు. శారాకి వాగ్దానం ఇచ్చాడు, కానీ తన యొక్క శరీరం అనేది వ్యతిరేకంగా ఉంది. అంటే దేవుడు ఏదైతే ఇచ్చాడో ఆ వాగ్దానానికి ఆ శరీరం కంఫర్టబుల్గా లేదు. అయితే దేవుడు ఆ వ్యతిరేకతను తీసివేసి తన యొక్క వాగ్దానం అనేది నెరవేర్చడం జరిగింది. మనం కలిగిన మన దేవుడు వాగ్దానాలు నెరవేర్చే దేవుడు అండి. మాట ఇచ్చి మాట నెరవేర్చే దేవుని మనం కలిగి ఉన్నాం. యేసుక్రీస్తు పరిచర్య చేస్తున్న కాలంలో ఒకసారి యాయూరు అనే ఒక వ్యక్తి వస్తాడండి. ఆ వ్యక్తి తన యొక్క కుమార్తె మరి మరణకరమైనటువంటి స్థితిలో ఉంది, ఆమెని స్వస్థపరచాలనేటువంటి ఉద్దేశంతో దేవుని దగ్గరకు వస్తాడు. అయితే కొంతమంది వ్యక్తులు వచ్చి యాయూరుతో అంటారు, ఈ కుమార్తె చనిపోయింది, ఇక బోధకుని నువ్వు విసిగించవద్దు, నీవు తిరిగి వచ్చేయి బోధకుని దగ్గర నుంచి అని చెప్పేసి వాళ్ళు ఒక సమాచారాన్ని తీసుకొస్తారు. అప్పుడు ఆ యాయిరుతో దేవుడు అంటాడు, యాయిరు నువ్వు నమ్మిక మాత్రం ఉంచు, నువ్వు నమ్మితే నా మహిమను చూస్తావంటాడు ఆ యాయిరుతో. చాలా చాలా క్లిష్ట పరిస్థితి అండి. మరి అటువంటి క్లిష్ట పరిస్థితిలో యాయిరు నమ్మగలిగాడండి. యాయిరుకి సమాచారం తీసుకొచ్చిన వాళ్ళు ఏమన్నారు, ఇక బోధకుని వల్ల ఏం కాదు, నీ కుమార్తె ఏమైనా బ్రతికుంటే ఆయన ఏదో ఒకటి చేసేవాడు, నీ కుమార్తె బ్రతకలేదు కదా, ఇంకా ఆయన ఏం చేయగలడు, ఆయన మాత్రం ఏం చేస్తాడులే, ఇక ఆయన ఇసుకించ మాకు, ఇంక వచ్చేయని చెప్పేసి సమాచారం చెప్పారు. అయితే వాళ్ళ మాటలను వినకుండా దేవుని మాటను విని దానిని నమ్మగలిగాడండి. మరి అటువంటి క్లిష్ట సందర్భంలో కూడా మరి మనుషుల యొక్క మాటను త్రోసిపుచ్చి దేవుని యొక్క మాటకు ప్రయారిటీ ఇచ్చాడు, దేవుని యొక్క మాటను విన్నాడు. కాబట్టి దేవుడు యాయిరుతో ఏమైతే చెప్పాడో, నీవు నమ్మిన ఎడల నా మహిమను చూస్తావు అన్నాడు. మరి యాయిరు నమ్మాడు కాబట్టి మరి తర్వాత యాయిరు యొక్క ఇంటికి వెళ్ళడం, అక్కడ యాయిరు యొక్క కుమార్తెను స్వస్థపరచడం అనేది జరిగిందన్నమాట. మరి యేసుక్రీస్తు వెళ్ళే సమయానికి మరి ఆమె చనిపోయిందని చెప్పేసి అందరూ ఏడుస్తూ ఉంటే అక్కడ యేసుక్రీస్తు ఆమె నిద్రిస్తుంది కానీ మరి బాధపడొద్దని చెప్పేసి అని మరణించినటువంటి ఆ స్త్రీని దేవుడు మరి ఆమెని లేపడం జరిగింది. మన దేవుడు పునరుద్ధాన శక్తి కలిగిన దేవుడు అండి. యాయిరికి మాట ఇచ్చాడు, యాయిరు ఇంటికి వెళ్ళిన తర్వాత యాయిరు నా వల్ల కావడం లేదన్నాడా? అనలా. ఆయన శక్తి కలిగిన దేవుడు, ఆయన పునరుద్ధాన శక్తి కలిగిన దేవుడు, మరణం మీద అధికారం కలిగిన దేవుడు, మరణమైన సరే జీవముగా మార్చగలిగిన దేవుడు అండి, సర్వశక్తి కలిగిన దేవుడు. యాయిరికి మాట ఇచ్చాడు కాబట్టి అక్కడ మరణమును కూడా దేవుడు జీవముగా మార్చివేశాడు. అబ్రహాంకి శారాకి దేవుడు మాట ఇచ్చాడు, ఆ మాటని నెరవేర్చాడు. యాయిరికి దేవుడు మాట ఇచ్చాడు, ఆ మాటను నెరవేర్చాడు. నీకిచ్చిన వాగ్దానం నెరవేర్చడానికి దేవుడు నీ పక్షాన ఏమైనా చేస్తాడు. దేవుడు నీకు ఇచ్చినటువంటి వాగ్దానం జరగకుండా, దాని యొక్క నెరవేర్పు అనేది జరగకుండా ఏదైతే అడ్డుగా ఉందో ఆ ఆటంకాన్ని దేవుడే త్రోసివేస్తాడు. ఆ అడ్డుబండలను దేవుడే తొలగిస్తాడు, నీకు జయమిస్తాడు. ఖచ్చితంగా దేవుడు ఏదైతే వాగ్దానం చేశాడో ఆ వాగ్దానాన్ని నీ జీవితంలో జరిగిస్తాడు. ఎందుకంటే నీకు వాగ్దానం చేసిన దేవుడు నమ్మదగిన దేవుడు. నీ జీవితంలో ఇచ్చిన వాగ్దానానికి ఏదైతే అడ్డుగా ఉందో, ఏదైతే ఆటంకంగా ఉందో దాన్ని సంపూర్ణంగా అనగద్రొక్కి దేవుడు నీ జీవితంలో సంపూర్ణంగా ఆయన యొక్క వాగ్దానాన్ని నెరవేరుస్తాడు. శారా జీవితంలో వాగ్దానం ఇచ్చాడు దేవుడు, కానీ ఆ వాగ్దానం నెరవేర్చడానికి తన శరీరంలో అసలు ఆ స్త్రీ ధర్మమే లేదు. అయినప్పటికీ కూడా దేవుడు మృతుతుల్యమైనటువంటి ఆ కణాలలో జీవమును పుట్టించాడు. ఎందుకంటే శారాకి వాగ్దానం చేశాడు, ఆ వాగ్దానం నెరవేర్పు కొరకు. యాయీరు జీవితంలో కూడా వాగ్దానం చేశాడు. తన కుమార్తె మరణించినప్పటికీ కూడా ఏమన్నాడు? నమ్మిక ఉంచు అన్నాడు. కాబట్టి ఆ మరణములో దేవుడు జీవమును పోసాడన్నమాట. నువ్వు కలిగిన దేవుడు జీవము కలిగిన దేవుడు. నిర్జీవమైన నీ స్థితిని జీవముగా మార్చగలడు. నిర్జీవమైన నీ పరిస్థితులను జీవముగా మార్చగలడు. ఎటువంటి స్థితి అయినా, ఎటువంటి పరిస్థితులైనా, ఎటువంటి ఇబ్బందులైనా, ఎటువంటి ఆటంకాలైనా నీ వాగ్దానము చేత వాటన్నిటిని దేవుడు విరగొడతాడన్నమాట. నీకు ఇచ్చిన వాగ్దానం విలువైనది, వాగ్దానం శక్తి కలిగినది. నువ్వు ఉన్న పరిస్థితుల్లో ఆయన నీకు జయమిస్తానన్నాడంటే యుద్ధం ఆయన చేస్తాడు, జయం నీకు ఇస్తాడన్నమాట. వాగ్దానం యొక్క శక్తి అన్నమాట. వాగ్దానం శక్తి కలిగినది, విలువైనదన్నమాట. యెహోషువ ముప్పై ఒక్క రాజులను జయించాడు. ఎలా సాధ్యం? వాగ్దానం. దేవుడు వాగ్దానం ఇచ్చాడు. వాళ్ళందరినీ కూడా నీ పాదాల దగ్గర పెడతానని వాగ్దానం ఇచ్చాడు. అందుకనే యెహోషువను ఉపయోగించి వారందరినీ కూడా నశింపచేశాడు. కేవలం వాగ్దానం, వాగ్దానాన్ని బట్టి వాళ్ళందరినీ కూడా దేవుడు అనగద్రొక్కి వేశాడు, వాళ్ళకు జయమిచ్చాడు యెహోషువకు.
యెహోషువకి ఏమని ఇచ్చాడు? నీకు విరోధముగా రూపింపబడిన ఏ ఆయుధం వర్ధిల్లనేరదన్నాడు. అందుకనే యుద్ధ భూమిలో తనకి విరోధకరంగా ఎవరు యుద్ధం చేసినా జయము చూడాల. ఎందుకంటే దేవుడు వాగ్దానం ఇచ్చాడు కాబట్టి. యెహోషువకి ఇచ్చిన వాగ్దానాన్ని బట్టి యెహోషువ జయము చూశాడు. ముప్పై ఒక్క రాజులను హతమార్చడం అంటే అది సామాన్యమైన విషయం కాదు. ఇది దేని ద్వారా సాధ్యమంటే యెహోషువ యెహోషువకి ఇచ్చిన వాగ్దానం ద్వారా సాధ్యం. యెహోషువకి దేవుడు వాగ్దానం చేశాడు కాబట్టి ఆ వాగ్దానాన్ని నెరవేర్చాడు దేవుడు. అసాధ్యం అనుకున్న వాటిని సాధ్యపరిచేవాడే మన దేవుడండి. ఏది అసాధ్యం అనుకుంటామో, ఏది జరగదనుకుంటామో అది జరిగించి చూపించగలిగిన వాడే మన దేవుడు. నా జీవితం ఇంతే, నా పరిస్థితులు ఇంతే అని మాత్రం ఎప్పుడు అనుకోవద్దు. ఎందుకంటే నువ్వు కలిగిన దేవుడు సర్వశక్తి కలిగిన దేవుడు. నీ జీవితాన్ని మార్చగలడు, నీ పరిస్థితిని మార్చగలడు, సమస్తాన్ని మార్చగలడు. సమస్తాన్ని మార్చగలిగిన దేవుణ్ణి నువ్వు కలిగి ఉన్నావు కాబట్టి నీ దేవుని బట్టి నువ్వు ధైర్యంగా నిలబడు. వాగ్దానం నెరవేర్చేది ఆయనండి. ఆయన మన పక్షాన ఉండగా మనకు ఎందుకు భయం? ఆయనే యుద్ధం చేస్తాడు, ఆయనే మనకు జయమిస్తాడు. యెహోషువ యుద్ధ భూమిలో నిలబడ్డాడు. జయమిచ్చింది ఎవరంటే దేవుడు. కారణం ఏంటంటే వాగ్దానం. వాగ్దానాన్ని బట్టి జయం పొందుకున్నారు. ఖచ్చితంగా మన జీవితంలో కూడా దేవుడు ఎన్నో వాగ్దానాలు ఇచ్చాడు కదా, వాటన్నిటిలో మనం జయం చూస్తాం, వాటన్నిటిని మనం పొందుకుంటాం. వాగ్దానానికి విరుద్ధంగా అది ఏదున్నా సరే యుద్ధం దేవునిది, యుద్ధం దేవుడు చేస్తాడు. దేవుడే యుద్ధం చేసి, దేవుడే మన పక్షాన నిలబడి, దేవుడే మన పక్షాన పోరాడి మన జీవితంలో మనకిచ్చిన వాగ్దానాల్ని నెరవేరుస్తాడు. అటువంటి దేవుని కలిగిన మనము ఎందుకు భయపడాలి? మనం కలిగిన దేవుడు సర్వశక్తి కలిగిన దేవుడు. అటువంటి దేవుని కలిగిన మనము ధైర్యంగా ఉండాలి. శారా జీవితంలో వాగ్దానం ఇచ్చాడు దేవుడు, నెరవేర్చాడు. యాయిరు జీవితంలో వాగ్దానం ఇచ్చాడు దేవుడు, నెరవేర్చాడు. యెహోషువ జీవితంలో వాగ్దానం ఇచ్చాడు దేవుడు, నెరవేర్చాడు. బైబిల్ గ్రంథంలో అనేక మందికి వాగ్దానాలు ఇచ్చాడు, వాగ్దానాల్ని నెరవేర్చాడు. వాళ్ళందరి జీవితంలో వాగ్దానం నెరవేర్చిన దేవుడు మన జీవితంలో నెరవేర్చడా? ఖచ్చితంగా నెరవేరుస్తాడు. ఖచ్చితంగా మనము మన జీవితంలో మన వాగ్దానాలు మనం అనుభవించుదుము గాక. మన దృష్టి, మన చూపు ఎప్పుడు కూడా దేవుడు మనకిచ్చిన వాగ్దానం మీద ఉండాలి, అంతేగాని పరిస్థితి మీద కాదు. వాగ్దానం ఇచ్చిన దేవుడు నమ్మదగిన దేవుడు. ఖచ్చితంగా నీ జీవితంలో నీకు ఇచ్చిన ప్రతి వాగ్దానాన్ని కూడా దేవుడు ఖచ్చితంగా ఆయన నెరవేరుస్తాడు.
దేవుడి మాటలు దీవించునుగాక. ఆమేన్. చిన్న ప్రార్థన. పరిశుద్ధుడును మహాగణుడు వగు తండ్రి, నీకు వందనాలు. గొప్ప దేవుడా, నీకు వందనాలు. సర్వశక్తి కలిగిన యేసయ్య, నీకు వందనాలు తండ్రి. దేవా, మీరు ఇచ్చినటువంటి ప్రతి వాగ్దానాలు బట్టి స్తోత్రము. వాగ్దానాలు నెరవేరుస్తున్నందుకు వందనాలు. ఆ వాగ్దానం నెరవేర్పుకున్న ప్రతి వ్యతిరేకతను, ప్రతి ఆటంకాన్ని తీసివేసి మా పక్షమై యుద్ధం చేసి మా పక్షమై మాకు జయమిస్తున్నందుకు వందనాలు ప్రభా. మాకు జయమివ్వడానికి మా పక్షాన నిలబడినందుకు వందనాలు యేసయ్యా. మా అందరి జీవితాలలో నీవిచ్చిన ప్రతి వాగ్దానాన్ని ప్రభా మీరు నెరవేరుస్తున్నందుకు నీకు కృతజ్ఞతలు తండ్రి, నీకు వందనాలు తండ్రి. యేసయ్యా, మేము మరిచిపోవచ్చేమో కానీ నీవు మరిచిపోయే దేవుడు కాదు ప్రభా. మాకు ఇచ్చిన ప్రతి వాగ్దానమును కూడా మా జీవితంలో మీరు నెరవేరుస్తున్నందుకు మీకు మరొక్కసారి కృతజ్ఞతలు చెల్లించుకుంటూ తండ్రి, చిన్న ప్రార్థనని పాద సన్నిధికి చేర్చుకోమని నజరేయుడైన యేసుక్రీస్తు పేరట అడిగి వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్.